Hi, Amma home cooking. ఇవాళ నేను ఎగ్ ఆమ్లెట్ ముక్కల పులుసు కూర చేస్తున్నానండి. అందుకు కావలసిన పదార్థాలు: గుడ్లు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, నూనె, చింతపులుసు. ఆయిల్ వేసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకుని మూత పెట్టుకోవాలండి. ఇలా ఉడికాక తిరగ తిప్పుకుని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆమ్లెట్ని ముక్కలు చేసుకోవాలి. ఈ ముక్కలను ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి ముక్కలు, టమాటా ముక్కలు, పసుపు. టమాటా ముక్కలు మగ్గే వరకు మూత పెట్టుకోవాలండి. టమాటా ముక్కలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఆమ్లెట్ ముక్కలు వేసుకుని ఇలా కలిగి పెట్టుకొని కారం, ఉప్పు కలిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు చింతపులుసు పోయాలండి. కొంచెం నీళ్ళు, కొత్తిమీర. ఎగ్ ఆమ్లెట్ ముక్కల పులుసు కూర రెడీ.